హాయ్ అండి, అందరికీ నమస్కారం. నల్ల నువ్వుల లడ్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్నల కాడి నుంచి పెద్దల వరకు రోజుకు ఒక లడ్డు కానీ తింటే రక్తహీనత రాకుండా ఉంటుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ ఎక్కినాక అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకొని అవి తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని, మళ్ళీ అదే కళాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్ హాఫ్ కప్పు కొబ్బరి, కొంచెం జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని, మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నల్ల నువ్వులు వేసుకొని లోపల చిటపట అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక తీసుకొని పక్కన పెట్టుకొని మొత్తం బాగా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందు మనము కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసుకున్నవి చల్లారినాక వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవి మిక్సీ పట్టుకున్నాక అందులో ఈ పల్లీలు కూడా అందులోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలుగ్గా, అంత మెత్తగా కాకుండా పలుగ్గా పట్టుకొని మిక్సీకి ఒక బౌల్ తీసుకొని బౌల్లో మొత్తం మనం పట్టుకున్నదంతా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ నల్ల నువ్వులు కూడా వేసుకొని అవి కూడా మిక్సీకి కొంచెం మెత్తగా కాకుండా అంత పలుగ్గా కాకుండా పట్టుకోవాలి. నల్ల నువ్వులు కూడా పట్టుకొని అందులో కొంచెం సగభాగం తీసి కొంచెం ఉండించుకొని దాంట్లో మనం రుచికి సరిపోయినంత, మనం స్వీట్ తినాల్సినంత బెల్లం వేసుకొని అది కూడా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇది మనము బెల్లము మొత్తం కలిసేలాగా బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక లడ్డులాగా చుట్టేసుకుంటే అంతేనండి, మన నువ్వుల లడ్డు రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.